సీమా హైదర్ కొన్ని నెలల క్రితం ఈ పేరు ఇండియా, పాకిస్తాన్ దేశాల్లో మారుమ్రోగిపోయింది. పబ్జీ గేమ్ ద్వారా పరిచయమైన సచిన్ మీనా కోసం భర్త, పిల్లల్ని వదిలేసి మరీ ఇండియాకు వచ్చిన ఆమె వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ క్రాస్ బోర్డర్ ప్రేమ వ్యవహారం ఇప్పుడు మరోమారు వార్తల్లోకెక్కింది. సీమా హైదర్ మాజీ భర్త గులాం హైదర్ సీమా, ఆమె భర్త సచిన్ మీనాకు చెరో మూడు కోట్ల రూపాయలకు నోటీసులు పంపాడు. తన పిల్లల్ని వెనక్కి రప్పించుకునేందుకు భారత్లో ఓ న్యాయవాదిని మాట్లాడుకున్న గులాం ఆయన ద్వారా ఈ నోటీసులు పంపాడు. అంతేకాదు, సీమా సోదరుడిగా చెప్పుకుంటున్న డాక్టర్ ఏపీ సింగ్కు ఐదు కోట్ల రూపాయలకు నోటీసులు పంపాడు. అడ్వకేట్ అలీ మోమిన్ ద్వారా పంపిన ఆ నోటీసులో మీనా దంపతులు క్షమాపణ చెప్పడంతో పాటు పేర్కొన్న మొత్తాన్ని నెల రోజుల్లో డిపాజిట్ చేయాలని కోరారు. లేదంటే తాము తీసుకోబోయే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. తన మాజీ భార్య వద్ద ఉన్న నలుగురు పిల్లల్ని తిరిగి తన వద్దకు చేర్చేందుకు అవసరమైన సాయం చేయాలంటూ పాకిస్తాన్కు చెందిన టాప్ లాయర్, మానవ హక్కుల కార్యకర్త అన్సార్ బర్నీని గులాం ఆశ్రయించాడు. భారత్లో చట్టపరమైన ప్రొసీడింగ్ కోసం మొమిన్ను నియమించుకుని అందుకు అవసరమైన పవర్ ఆఫ్ అటార్నీని బదిలీ చేసినట్లు బర్నీ తెలిపారు.